ఇసుక వ్యాపారుల నుండి డబ్బుల డిమాండ్ ఇవ్వకపోతే టిప్పర్లు సీజ్ బోధన్ రూరల్ ఆర్ఐ గంగాధర్ అవినీతి బాగుతం ఇది నెలకు యాభై వేలు మామూలు ఇవ్వాల్సిందే అక్రమంగా ఇసుకను ఎలా తరలించాలని చెప్పింది ఆ అధికారే పని అవ్వగానే వ్యాపారులకు పరేషాన్ చేసుడే బోధన్ ఆర్ఐ అక్రమాలతో ఇతర అధికారులకు కూడా వాటా ఉన్నది అంటున్న స్థానిక విషయమై బోధన్ రెవెన్యూ కార్యాలయంపై అధికారులు కన్నేస్తారా లేదా ఒకరి వద్ద యాభై వేల డిమాండ్ ఆర్ఐ నెల సంపాదన ఎంత ఇప్పటి వరకు ఇసుక అక్రమాలపై ఎన్ని వార్తా కథనాలు వచ్చినా స్పందించని ఉన్నతాధికార యంత్రాంగం ఎక్కడైనా స్పందిస్తారా నిజామాబాద్ జిల్లా బోధన్ మండలం కుప్పర్గ గ్రామానికి చెందిన సయ్యద్ అజీత్ తీవ్ర ఆవేదన వ్యక్తం చేశాడు తన వద్ద ఇసుక టిప్పర్ నడిపేందుకు లైసెన్స్ అనుమతులు ఉన్న బోధన్ ఆరే గంగాధర్ అక్రమ వసూల కోసం భేదిస్తున్నాడని ఆరోపించారు సయ్యద్ అజీత్ తెలిపిన వివరాల ప్రకారం గతంలో ఒక్కో టిప్పర్కి యాభై వేల రూపాయలు వసూలు చేసేవారని ఇప్పుడు చిన్న టిప్పర్లను కూడా వదిలిపెట్టడం లేదని అన్నాడు తాను డబ్బులు ఇవ్వలేనని చెప్పడంతో ఆరే గంగాధర్ తన టిప్పర్ను బోధన్ ఎంఆర్ఓ కార్యాలయానికి తరలించి కేసు పెట్టాడని తెలిపారు ప్రభుత్వ అధికారులు అక్రమంగా వసూలు చేయడం ప్రజల్లో అసంతృప్తిని కలిగిస్తోందని స్థానికులు ఆరోపిస్తున్నారు సంపత్తిలో ఉన్నత అధికారులు తక్షణమే స్పందించి ఆరైపై విచారణ జరిపి కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు ఆడు మీడా బోదల్లో ఉన్న పక్కరా పక్కకురా పక్కకు ఉన్న వోళ్ళు బోదనలో ఆడ మీడ బాబాగా ఈడ లేదా వెల్లుక్ షాపు కంద కూర్చోలో సరే శుభం పక్కకున్నావు కదా పక్కకున్నా పక్కకున్నా మీది కొబ్బరి సైడ్ ఏమైనా మాలు ఉందా లేదు లేదు ఒక కంకర్ లేదు మీది ఉంటే చెప్పు అంటున్నా లేదు లేదు నాది ఏం లేదు ఉంటే ఒకవేళ ఈరోజు అవకాశం ఉంటే కొట్టుకోని అని చెప్తున్నా సరే చూస్తే ఒక రెండు టిప్పర్లు ఉంటాయి అంతే ఎక్కువ రెండు టిప్పర్లు ఉంటుంది ఆ రెండన్నా వేసేసుకో సార్ వేసుకుంటాయి అలా ఎందుకు చెప్పాలన్నా నా ఆడ పోయి తీసుకునేది లేదు తినేది లేదు अगर है तो आज बारह के बाद जाओ अच्छी बात अच्छी बात हमारे लोग आज नहीं है थीट, थीट। क्या बोल रूम अच्छी बात और क्या उसने शौक क्या है हमारे लोगों को मैं बोल दिया नकोज पानी है ग्रेटी भी नहीं है चुप जाके ठंडी में गई को मर रहे तुम बोल के बोला अच्छा कर सही काम करे नहीं टेंशन नहीं वो उसके भी नहीं जाते हमको भी थोड़ा यहाँ बोले तो अच्छा बोला अच्छा उसके वास्ते तुम्हारा कुछ है तो देखो अच्छी बात है हाँ? अच्छा नहीं तो गंगाधर साहब करे दावत दिए बोल के माइक लेके बोलेंगे मस्जिद में बात नहीं बोलते नहीं मालूम कहा बातें नहीं मालूम होता याद रखो मैं आगम आदमी है हाँ। मेरे को पहचाना रहे बचपन से मेरा दोस्त रहे कि मेरे को दो बार पकड़ा रहे हाँ मैं खुद बोला ना। आ, उसका भरोसा करने को नहीं जमता बोलो हाँ, वोज बोला मैं नहीं जमता रहा है बोलो तो रहे क्या भी नहीं है भाई तो बोलो, बोलो तो आगा मैं। मेरे रेते के मारे मेरे पास मत बोले बोल के बोलो हाँ अच्छी बात एक बजे जाओ तीन बजे तक खेल खत्म कर लो आ, ही चार की बात मत जाओ देखो नहीं जाता नहीं जात। क्यों बोल तो हमारा आदमी चार को निकलने का उम्मीद है आ, अच्छी बात हाँ। अच्छी बात एक से तीन बजे तक खत्म करना अच्छा भाई की माल दो टिपर का है किसको भी नहीं दिखना देखो नहीं दिखता हूँ मिलता हूँ

अच्छी बात ना भी मत बोलो नहीं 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 बोलता नहीं करता बेटे को भी मत बोलो नहीं बोलता मैं भी नहीं बोलता मैं। हमारे कोई भी नहीं थे, चल जाओ अच्छी बात इधर दीपक स्वीट होने मत तो सीसी देख रहे देखो अच्छी बात है अच्छी बात उधर चल जाओ अच्छी बात है और क्या कुछ नहीं आया ना मैं बोले तो पसंद आया ना आया आया इसके वजह इस पूछ रहा हूँ तो है क्या बोल के नहीं नहीं है वहाँ एक दो दिन पहले कल दो दिन और कल के वास्ते तो दो देख लेना है तो देख लो कल नहीं परसों अच्छी बात हाँ अच्छी बात देख लो आज लो तुम्हारी इसमें कैसा रहता मालूम है हाँ। आज ला के डाले ना हाँ। आज आजीज आ रहा बोल के मारो को फोन कर रहे हाँ हाँ आया की आया आया दो दिन में उठाना है तो आज डालना हाँ ना कोसो दिन नोट आए सो आप किसको पता नहीं लगना वहाँ है मतलब माय वैसे करता ना ये देखते ना तो मालड़ी मैं इतने दिन से कारो करूँ कहाँ तुम, तुम आज डालना दो दिन के आप देना कोसो तो एक दिन मार देना हाँ हाँ, हाँ। आज डाल के आज ही उठाई तो मैं हमारे को फोन कर रहे हैं आज आरा सब माल डाला किसी हालत में आरा बोल रहे हाँ हाँ बात बराबर है

మండల సుప్పారా అదే అజీ చెప్తున్నా కావాలని నాకు టార్గెట్ చేసి ఇప్పుడు నాకు నెలకు వంద లక్ష రూపాయలు మామూలు నడకకుంటే ఇస్తారో నిద్రలు జేబి చాలా ఇస్తలేదు అయితే నాకు టార్గెట్ చేసి బండ్ల మీద కేజ్ చేస్తున్నారు కేజ్ చేస్తున్నారు కావాలండి ఎందుకంటే నేను నేను ఇయ్యని చెప్పిన బాబులు నేను ఇయ్య అంటే రూట్లు చెప్పుకుంటా పని చెప్పి నడుపు అని చెప్తే నేను నడప అని చెప్పినా ఎందుకంటే బాగా టైట్ ఉందని చెప్తే ఒక బండి ఏ బిల్లు ఉండగా వీళ్ళు కావాలని ఏమో చేసుకుంటాను నాకు పరీక్షలు చేసారు ఇంకా మళ్ళా గౌరవంగా నాకు కేజ్ చేసారు నెలకి రెండు లక్షలు ఇవ్వమని టార్గెట్ చేస్తే నేను ఇయ్యని చెప్పిన ముందు ఇచ్చిన నేను నెలకు రెండు లక్షలతోగా ఇచ్చిన నడిపించిన రమ్మంటే వచ్చినా ఎలా అలా కలిసినా ఇచ్చినా వెళ్ళిపోయినా ఇప్పుడు ఇవ్వకుండా నాకు టార్గెట్ చేసి కేజ్ చేసి ఎమ్మర్ ఎమ్ గారి ఆరయ్య గారిని గంగాధర్ సార్ ఎమ్మార్ సార్ ఈ లోపల పోయితే ఎల్లుకొచ్చిన వెళ్ళిపోయినా ఏమున్నది అని నాకు నెట్ నెట్ల మీద రాకు అని నాకు కోపం ఎగ కొట్టించాడు లాస్ట్ కలెక్టర్ దగ్గర పోతే కలెక్టర్ ఇందులో ఎందుకు కేజ్ చేసే పడి ఎందుకు కాపీ అని కలెక్టర్ అని సార్ అని అన్నాడు అన్నాగానే నేను గౌరవంగా సపోర్ట్ దాకా ఉన్నా ఉంటే నిన్న మొన్న రాత్రి నా చూసుకుంటా నాకు మాట్లాడుకుంటా పోయిండు ఏమని నువ్వు ఎలా గలవా ఇంకా మళ్ళీ దొరకవా అని చేయాలతో అలా గంగాధర్ ఆరేసారి ఎంబరుస్తాం నాకు పానంకి దుఃఖం ఏమని అయితే అలా బాధ్యత గంగదర్ సార్కి ఇచ్చినా కొత్త బస్ స్టాండ్లో ఇచ్చిన ఈడ లాస్ విలాస్ దుకాణం ముందుకు కొత్త బస్ స్టాండ్లో ఆ చొక్సెల్ దుకాణం దగ్గర ఇంకా ఈడ అంబేద్కర్ చౌరస్తాకి ఇచ్చిన ఒకసారి ఒక ఇక రెండు మూడు సార్లు ఆడ హాస్పిటల్ దగ్గర ఇచ్చిన ఇల్లు పోయి గారికి సుఖ పవర్లో పోయి ఇచ్చిన ఎంత డర్స్ ఎంత ఎక్కువ బైపాస్ ఒకసారి కలిసి ఇచ్చిన ఇచ్చిన తర్వాత మళ్ళీ నాకు టార్గెట్ చేసిన ఇవ్వమని చెప్పిండ్రు నా నేను నాతో బండ్లకి వచ్చిన ఇవ్వని చెప్పిన నా బండ్లు కావాలని బిలాక్ ఇట్లా ఇస్తున్నారు నడపద్దు నువ్వు ఏరియాలో ఘనాభాస్ అనేది మంచిగా రిఫార్ చేస్తామని చెప్తున్నారు నా పిల్లలు భయం పట్టి బయట వచ్చిన వాళ్ళకి భయం పట్టి నా పిల్లల బతుకున్న బతుకు ఎనిమిది పిల్లలు నాకు కావాలి నాకు టార్గెట్ చేసి నాకు పరాశనం చేస్తున్నారు మీకు అయ్యా ఒకటే కొడుకు ఎక్కడ నాకు ఎనిమిది నలుగురు కొడుకు ఐదుగురు బిడ్డలు ముగ్గురు కొడుకులు నాకు కావాలని దానం చేసి టార్గెట్ చేసిన బండ్లు మొత్తం నెలలా ఇస్తున్నారు డీడీకి కావాలని పైసలు ఇస్తే ఇస్తున్నారు పైసలు లేకుండా బండ్లు డీడీ డీడీలి పనియాకొచ్చాను కావాలంటే అనేది ఇస్తున్నారు ఇస్తున్నారు బ్లాక్ లెట్ చేసి దీనికి బట్టి మూడు సార్లు ఇంకా పేపర్ మీద సైన్స్ కూడా తీసుకున్నారు కావాలని పిలిచి బెదిరి ఫైవ్ సైన్ చేయు ఇస్తాం లేకుండా ఇవ్వమని చెప్పి నాకు టార్గెట్ చేసి బాండ్ పేపర్ మీద సీరియస్ తీసుకున్నారు బెదిరించి ఇస్తామని ఇయక వచ్చాను ఇంకా ఇచ్చిన తర్వాత ఇవి కావాలని బండి రాంగా అయ్యా ఇంటికా డ్రైవర్ అన్నం తిన కావాలని బండి తీసుకోపోయి లోపల పెట్టారు కావాలని ఎట్లా ఇస్తాయి వాళ్ళు ఏం తీసుకున్నారు ఏం తీసుకున్నారు వాళ్ళకి ఇస్తున్నారు నాకే టార్గెట్ చేసేవాళ్ళు నీళ్ళు మీకు కావాలంటే ఏబిల్ ఏమంటే ఇస్తాను నీళ్ళు ఎన్ని ఏబీలు కొట్టినా ఎన్ని చేసినా అని మొత్తం టార్గెట్ చేసేవాళ్ళు నాలుగు బండ్లు అయితే ఒకడే బండి ఇస్తున్నాడు ఇంకా మూడు బండ్లు ఇయ్యకొచ్చిండు టార్గెట్ చేసి పైసలు ఇస్తా ఇయ్యాలి ఇప్పుడు ఇయ్యని చెప్తున్నాడు నేను ఎక్కడికి వెళ్ళాలి బండి అడగచ్చినా ఇయ్యకొచ్చిన మొత్తం టైట్ అయితే ఈయన కావాలని రెండు మూడు సార్లు ఈయన పట్టించు కావాలని లింపించిన ఈయననే పట్టించే ఈయననే ఇలా ఇలా బైపాస్కి రైస్ మిల్ దగ్గర వచ్చి ఊరుకుంటా వచ్చి పట్టిండు రెండు బండ్లు పట్టి ఈయన ఇచ్చిండు పైసలు ఇస్తే అప్పుడు నాకు బండి నీళ్ళు చేయించాడు మైనింగ్కి రాసి కావాలని వేరే బండ్లకి పదిహేలు ఇచ్చి పదివేలు రాసి ఇచ్చిండు ఇంకా సార్ నాలుగు బండ్లు ఇస్తే నా బండికి ఇరవై ఐదు వేలు ఇరవై చేసిండు లోక బంకి పదివేలు పదిహేలు ఇచ్చి రాసిపించిండు నాలుగు బండ్లకి మొత్తం ఆరు బండ్లు ఉండే లోపల కావాలని బండి రోజు డీడీ మీద నేను ఎందుకు రాస్తాను సార్ అని చెప్తే ఏం అంటే నీ ఇష్టమా నా ఇష్టమా నా నేను బట్ట నేను ఏమైనా చేస్తాను నువ్వు వాళ్ళు చెప్తాను నాకు చెప్పిండు డ్రైవర్కి తిట్టిండు తిట్టాకనే బండి పెట్టే నీకు ఎదుగులుతా అని దిత్తుకొని పోయిండు నేను అద్దె ఎందుకు రాస్తున్నావు ఉన్నది అట్లానే నేను అంటే నా ఇష్టం ఎందుకు అని వెళ్ళిపోయింది ఎందుకు అట్లా చేస్తున్నావు ఉన్నది కదా నేను రా నేను అది చేస్తా ఇది చేస్తా అని కూడా తీసుకుపోయి బండి పెట్టి రేపు ఎందుకు తా అని ఇలాగ రోజులు ఆ టైం నువ్వు ఆయన రాసుకున్నాడు నేను చేసుకున్నాను ఆయన చేసుకున్నాడు తీసుకొని ఇట్లా పెంచుకున్నా రాసుకున్నా ముంగట రాసిండు ఏం రాసిండు రాసిండు నేనేం చూస్తున్నాను అనుకున్నా నాకేం తెలియదు ఆయన చేసిండు ఏం చేసిండు ఏం చేసిండు ఆయన రాసుకున్నాడు డీడీ మీద మేము ఎంఆర్ఓ సైన్ చేస్తారని అని అనుకున్నాం వాడు ఏం చేసిండు ఆయన చేసిండు మాకు ఏం చేయలేదు